అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. ధనత్రయోదశి అనగానే సెంటిమెంట్గా కొంచెమైనా సరే వెండి కానీ బంగారం కానీ కొంటూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితిలో వెండి రేటు విపరీతంగా ఉన్నా సరే అందరూ కూడా కాయిన్స్ని కొంటున్నారు. బంగారం షాపులు అయితే కిటకిటలాడుతూ ఉన్నాయి. ఎందుకు కొంటున్నారు అని అంటే ఓనర్స్ అందరూ కూడా వాళ్ళ దగ్గర పనిచేసే వర్కర్స్కి దీపావళికి గిఫ్ట్లు ఇవ్వడం కోసమని వెండి కాయిన్స్ని కొంటున్నారు. ఎప్పుడైనా సరే ఓనర్లు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే వాళ్ళ దగ్గర పనిచేసే వర్కర్స్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి పండగ రోజున వాళ్ళను కూడా సంతోషపెట్టాలి. చాలామంది డబ్బు రూపంలో గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. కాయిన్స్ కానీ, వస్తువులు కానీ, ఇలా బట్టలు కానీ, స్వీట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి ఏవో ఒకటి వర్కర్లకి ఇస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మనమే సంతోషంగా ఉండాలని చూసుకోకూడదు. మన దగ్గర పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉండాలని అందరూ అనుకోవాలి. కాబట్టి ఓనర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో మీ దగ్గర పనిచేసే వాళ్ళకి మీ స్థాయికి తగ్గట్టు ఎంతో కొంత వాళ్ళకు కూడా గిఫ్ట్ రూపంలో ఏదో ఒకటి ఇవ్వండి. పండగని వాళ్ళు కూడా సంతోషంగా జరుపుకుంటారు.